ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్ గా తనూజ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. దీంతో బిగ్ బాస్ తనూజకి మటన్ కర్రీని పంపించారు. ఈ కిందులో భాగంగానే తనూజ తన మటన్ కర్రీని తను తినకుండా పక్కనే ఉన్న భరణికి నాన్న కొంచెం మటన్ కర్రీ వేసుకో అంటూ భరణికి వడ్డించింది. దీంతో భరణి అన్నాడు, సరే అమ్మా ఇక నువ్వు తినేసే అయితే అంటే ఈలోగా తనూజ అంది, నేను తిన్న నాన్న మీకేసాను కదా, సో సంజన గారికి అలాగే పవన్ కళ్యాణ్కి అలాగే మిగిలిన అందరికీ కూడా ఒక్కొక్క స్పూను వేస్తాను అని అంటూ తనూజ చెప్పుకొచ్చింది. అయితే భరణి అన్నాడు, అలా వేస్తే నీకు చివరికి మిగలదు కదా అంటే, పర్లేదు నాన్న నాకు మిగిలపైనా అంటూ మొత్తానికి సంజనకి పవన్ కళ్యాణ్కి అందరికీ పంచేసింది. తీరా చూస్తే తనూజకి ఆ మటన్ కర్రీ లేకుండా పోయింది. దీంతో వెంటనే భరణి అడిగాడు, కనీసం నా దాంట్లో అన్న సగం వేసుకో అంటే, వద్దు నాన్న, నా కెప్టెన్సీలో మీరందరూ కూడా హ్యాపీగా భోజనం చెయ్యాలి, మీ అందరితో కూడా నేను మంచి అమ్మాయిగాను చెప్పించుకోవాలి, ఏది ఏమైనా సరే మొత్తానికి బిగ్ బాస్ మటన్ కర్రీ పంపించి మంచి పని చేశాడు అంటూ తనూజ చెప్పింది. ఇక ఇందులో భాగంగానే తనూజ తినకుండా తన మటన్ కర్రీనంతా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ సర్వ్ చేసేసింది. అయితే పక్కనే ఉన్న సంజన అంటుంది, ఏదేమైనా తనూజ నువ్వు సూపర్ అనే చెప్పాలి, ఎందుకు అంటే గనక నువ్వు ఇలా మంచి అమ్మాయిగా ఉంటే నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది అంటూ సంజన అయితే అంటుంది. ఈ కిందలో భాగంగానే నాన్న మీకు ఇమ్యూనిటీ కొంచెం తక్కువ వచ్చింది అంటున్నారు కదా, సో అందుకే ఇక్కడున్న ఎగ్ కూడా మీరే తీసుకోండి అంటూ మొత్తానికి తనూజ ఎగ్ కూడా భరణికి ఇచ్చేసింది. అయితే తనూజ మాత్రం ఫస్ట్ చాలా హ్యాపీగా ఉందనే చెప్పాలి. ఎందుకు అంటే ముఖ్యంగా ఈ వారం ఫ్యామిలీ వీక్, అందులోనూ కూడా కెప్టెన్ అయ్యింది. సో ఆనందంలో తనూజకి ఫుడ్ తినాలనిపించట్లేదేమో మరి ఏమో. సో ఫైనల్గా అయితే తనూజకి ఏదైతే ఫుడ్ ఉందో అది కొంచెం తిని మిగిలిన పవన్ కళ్యాణ్కి ఇచ్చేసింది. పవన్ కళ్యాణ్ ఆకలి అన్నాడు కాబట్టి ఇదిగోరా నా ఫుడ్ నువ్వు షేర్ చేసుకో అంటూ మొత్తానికి తన దగ్గర ఉన్న ఫుడ్ కూడా పవన్ కళ్యాణ్కి, భరణికి అండ్ అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ పంచొస్తుంది. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, ఏరా నువ్వు అసలు ఫుడ్ తినకుండా మా అందరికీ పనిచేసావంటే, లేదురా అందరికీ ఆకలేస్తుందని పదే పది సార్లు అన్నారు, సో అందుకే పర్వాలేదులే నేను ఫ్రూట్స్ తింటాను అంటూ తనూజ తనకొచ్చిన మటన్ కర్రీ అసలు బిగ్ బాస్ హౌస్లో ఏదైనా రావడం పాపం చాలా ఇష్టంగా తింటారు, కానీ తనూజకి మటన్ అంటే చాలా ఇష్టం. కానీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కోసం ఆలోచించి మొత్తానికి అందరూ తినాలి, తన కెప్టెన్సీలో అందరూ హ్యాపీగా ఉండాలి అన్న ఆలోచనతోనే తనకొచ్చిన మటన్ కర్రీని సాక్రిఫైస్ చేసింది. మరి మీరే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హౌస్లో ఎవరికైనా ఏదైనా ఫుడ్ వస్తే దాన్ని దాచుకొని దాచుకొని తింటారు. ఎందుకు ఒకవేళ ఎవరైనా ఫ్రెండ్ అయితే వాళ్ళకి కొంచెం పెడతారు, కానీ మొత్తం హౌస్ అంతా ఎవ్వరికి పంచరు, ఓన్లీ తనూజాలాగా. మరి మీ ఒపీనియన్ పై కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.